హాయ్ అండి, welcome to SWAPNA'S FOOD CORNER. ఈరోజు మన recipe plain dum biryani. Chicken, mutton ఇలాంటివి అవసరం లేకుండా జస్ట్ మనకి Dum Biryani మాత్రం తీసుకోవాలనుకున్నట్టయితే ఇది చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఈ రైస్ మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిర్చి సాలన్ అండ్ వంకాయ మసాలా ఇలాంటి కర్రీస్తో మాత్రం మనం తీసుకోవచ్చు. ఓన్లీ రైతాతో కూడా మనం ఈ రైస్ని తీసుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. నేను మాత్రం ఇందులోకి మసాలా వడని యాడ్ చేసి ట్రై చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. సో ఈ రెసిపీ కోసం మనం ముందు తీసుకుంటున్నాను. దీనిని బాగా వాష్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెడుతున్నాను. ఇప్పుడు వేరొక బౌల్లోకి ఫ్రెష్ పెరుగుని యాడ్ చేస్తున్నాను, ఒక 1.5 కప్పు వరకు. దీనిలోనికి సరిపడినంత సాల్ట్ అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా, కొద్దిగా జీరా పౌడర్, పసుపు, ధనియా పౌడర్ ఇవన్నీ యాడ్ చేసేసుకొని కసూరి మేతి కూడా యాడ్ చేశాను. కొద్దిగా పెప్పర్ పౌడర్ని యాడ్ చేసి ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైనకి కర్రీ ప్యాన్ తీసుకొని దానిలోనికి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, కొద్దిగా నెయ్యిని యాడ్ చేశాను. ఇందులోనికి మసాలాలన్నీ కూడా యాడ్ చేసి బిర్యానీ ఆకు, తరిగిన ఆనియన్, కొద్దిగా పచ్చిమిర్చి యాడ్ చేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇందులోనికి పెద్ద సైజ్ ఆలుని కూడా యాడ్ చేశాను కట్ చేసి. బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి మనం కలిపి పెట్టిన పెరుగు ఉంది కదా, దానిని కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసేసి బాగా కలిపి ఆలు ఉడికేంత సేపట్లో మనం రైస్ని ప్రిపేర్ చేసుకుందాం.
ఇప్పుడు రైస్ బౌల్ తీసుకొని 2 నుంచి 3 లీటర్ల వరకు వాటర్ యాడ్ చేసేసుకొని సాజీరా, బిర్యానీ ఆకు, మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసి బాగా మసలనివ్వాలి. ఈ వాటర్ బాగా మసిలిన తర్వాత దీనిలోనికి మనం నానబెట్టిన బిర్యానీ రైస్ని యాడ్ చేసుకొని 75 to 80% వరకు ఉడికేలాగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు మనం గ్రేవీలోకి కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేస్తాను. అండ్ అలాగే ఫ్రై చేసిన ఆనియన్స్ అండ్ అలాగే మన మసాలా వడని కూడా యాడ్ చేసి ఒక్కసారి కలిపేసిన తర్వాత దీనిని కొద్ది గ్రేవీని పక్కన పెట్టేసి మనం దీనిలోనికి రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ని లేయర్ లేయర్గా, అంటే రైస్ ఒక లేయర్ అండ్ అలాగే దానిపైన కొద్దిగా గ్రేవీ ఇవన్నీ యాడ్ చేసి లేయర్ వైజ్గా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా 1 by 1 add చేసుకున్న తర్వాత మనం దీని మీద కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ కూడా, కొద్దిగా ఆయిల్ ఇవన్నీ కూడా యాడ్ చేసేసి మూత పెట్టేసి, అంటే ఆవిరి బయటికి పోకుండా మూత పెట్టేసి కరెక్ట్గా ఒక 10 నిమిషాలు పెడితే సరిపోతుంది. 10-15 నిమిషాల తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకున్నట్టయితే మన Plain Dum Biryani అయితే రెడీ అయిపోయింది. అందులోనికి వడ అయితే చూడడానికి చికెన్ లాగే కనబడుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ అలాగే మనం మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత దీన్ని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సో మనకి నాన్ వెజ్ అనేది యూస్ చేయకుండా కూడా మనం బిర్యానీ ఎంజాయ్ చేయొచ్చు. ఈ రెసిపీ అయితే మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you friends.